Praise lord brother. నా పేరు దివ్యతేజ. నేను ఇప్పుడు చాలా సాక్ష్యాలు చెప్పాను బ్రదర్. ఇంకొకసారి దేవుడిని మహింపరచడానికి నాకు దేవుడు అవకాశం ఇచ్చాడు బ్రదర్. నిజంగా దేవుడికి చాలా కృతజ్ఞతాస్తుతులు చెప్పుకోవాలి. ఎందుకంటే నా నే- నేను దేవుడిని ఎప్పుడు నా వల్ల దేవుడికి మంచి పేరు రావాలి, ఆయన నామం అన్నామం కన్నా పైనామం, నా వల్ల దేవుడు ఆ, న- న- నమ్మకం పోకూడదు నా మీద దేవుడికి, దేవుడి నామానికి నా వల్ల అరే వీళ్ళు ప్రార్థన చేస్తారు వీళ్ళు ఇలా అని చెప్పేసి ఎప్పుడు అనుకోకూడదు, నా వల్ల దేవుడికి ఎప్పుడు మంచి పేరు రావాలని చెప్పేసి అనుకున్నాను బ్రదర్ నేను. ఎందుకంటే ఎవరు తప్పు చేసినా పర్లేదు, ఒక క్రిస్టియన్ అనేవాళ్ళు ఏదైనా తప్పు చేస్తే ఎవరైనా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతారు, మీ దేవుడు ఇదేనా చెప్పింది అనేసి. అలాంటి పేరు నా వల్ల రాకూడదయ్యా, నీ నామా నా వల్ల నీ నామానికి ఎప్పుడు ఘనతే రావాలి యేసయ్యా అని చెప్పి నేను ప్రార్థన చేసుకుంటాను. ఇలా ముఖ్యంగా నేను చేసే ఇంకొక పని ఏంటంటే బ్రదర్, త్రీ థర్టీకి లైవ్ మానను బ్రదర్ నేను. అట్లీస్ట్ నాకు ఎప్పుడో ఒక్కసారి మెలకు రాకపోతే మాత్రం క్వార్టర్ టు ఫోర్ కన్నా నేను వచ్చేస్తాను లైవ్కి. కంపల్సరీ త్రీ థర్టీకి మాత్రం నేను లైవ్కి వస్తాను బ్రదర్. ఎప్పుడో ఒక్కసారి మిస్ అవుతున్నానేమో లేకలేక, కానీ అలా టూ థర్టీ ప్రేయర్కే వస్తాను. తర్వాత ఈవినింగ్ ఎయిట్కి కూడా వస్తాను కన్ఫర్మ్గా. నాకు ఈ ప్రార్థనలు ఏంటంటే ఎక్కువసేపు నేను దేవుడితో టైం గడుపుతున్నాను. అందులో మీ ద్వారా నేను చాలా బలపడ్డాను. ఎలాగంటే అసలు మీ అప్పు మీది కాదు, మీరు మర్చిపోండి, అది దేవుడిది. ఏ- మీరు అప్పు చేశారా? మీకు డబ్బులు ఎక్కడే అప్పు చేయటానికి? మీకు ఇచ్చింది ఎవరు? దేవుడు ఎప్పుడో మనం ధనవంతులు చేసి ఆయన దరిద్రుడిగా చనిపోయారని చెప్పేసి మీరు చెప్పిన మాటలు నన్ను చాలా మోటివేట్ చేసినాయి. అలాగే మీరు ఎవరికైనా బాగోపోతే కూడా మీది కాదు అది, ఆ ఆ జబ్బైనా ఆ జ్వరమైనా అది మీది కాదు, దేవుడిది, మీరు దేవుడి మీద ప- చెప్పేసి వదిలేసేయండి అని చెప్పేసి మీరు ప్రయాసపడి భారం మోస్తున్న జనంలారా నా దగ్గర రండి విశ్రాంతి ఇస్తానని చెప్పి దేవుడు చెప్పాడు అని చెప్పి మీరు చెప్పిన మాటలు నన్ను చాలా బలపరిచినాయి బ్రదర్ నిజంగా. అలాగే మీరు ఇంకొక మాట కూడా చెప్తారు, మీరు మీ చర్చిలకు వెళ్ళండి, ఇక్కడికే రావాలి, ఇక్కడికి మీరు లైవ్లో పాల్గొన్నా మీ చర్చిలకు మీరు వెళ్ళండి అని చెప్పేసి చెప్పే మాట కూడా నాకు నచ్చింది బ్రదర్. అలా నేను గట్టిగా నాకు హల్లెలూయా, గట్టిగా హల్లెలూయా అని చెప్పే సంఘం కావాలని చెప్పి నేను ప్రార్థన చేసుకోగా నాకు దేవుడు మంచి సంఘాన్ని ఇచ్చాడు బ్రదర్. నేను చర్చికి కూడా వెళ్తున్నాను ఇప్పుడు ఆ సంఘంలో. అక్కడ కూడా వెళ్ళిన తర్వాత నిజంగా బ్రదర్ నాకు చాలా బాగుంది. అనుకోకుండా నేను డిసెంబర్ థర్టీ ఫస్ట్న బాప్తీసం తీసుకున్నాను. నేను నిజంగా చనిపోయాను, చనిపోవాలి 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 అనుకున్నాను. లోకానుసారంగా డిసెంబర్ థర్టీ ఫస్ట్న చనిపోయాను బ్రదర్. నేను నేను ఆత్మానుసారంగా బతుకున్నాను. నా నేనేమన్నా త- ఇంకా తప్పులు చేయకూడదు అనుకున్నాను. చేసిన తప్పులు కూడా నేను దేవుడి దగ్గర ఎప్పటికప్పుడు క్షమాపణ అడిగేస్తున్నాను. కానీ అది కూడా కరెక్ట్ కాదు, ఇంకా చేయకుండా ఉండాలని గట్టిగా ఫిక్స్ అయ్యాను బ్రదర్. అంటే కొన్ని పనులు మనం చేయకుండా ఉండలేము, కానీ దానికి కూడా నేను దేవుడి సాయం అడుగుతున్నాను. అలా నేను ఏ అసలు థర్టీ నాకు ఒక మిరాకిల్ ఏంటంటే ముందు యూట్యూబ్లో మీరు పరిచయం అవడం దేవుడు నాకు ఒక మిరాకిల్ చేశారు. తర్వాత నాకు ఒక సంఘాన్ని చింకా మిరాకిల్. అందులో అసలు మేము మా వారు పుట్టుకతోనే క్యాథలిక్స్ అన్నమాట. అలాంటిది ఆయన ఇలా ఇలా వచ్చి నీళ్ళ బాప్తీసం తీసుకోవడం అనేది ఒక మిరాకిల్. దేవుడు తెలియకుండానే నా జీవితంలో ఎన్ని మిరాకిల్స్ చేశారు. తర్వాత నాకు అప్పులు ఉన్నాయి. ఫస్ట్ నుంచి కూడా అసలు నేను చనిపోదాం చనిపోదాం అనే కాన్సెప్ట్ తప్పితే ఇంకొకటి లేదు. అలా మీ వాక్యాన్ని నేను చాలా బలపడ్డాను. త్రీ థర్టీ ప్రేయర్లో మిరాకిల్స్ అంటే మిరాకిల్స్ జరుగుతుంది బ్రదర్, ఇది నేను గట్టిగా చెప్పగలను.
నేను చాలామంది సాక్ష్యాలు విన్నాను. నేను సాక్ష్యాలు చెప్పాను కాబట్టి విని చెప్పట్లేదు బ్రదర్. నేను ప్రత్యేకంగా దేవుడితో నా అనుభవం ఉండి నేను ఎక్స్‌పీరియన్స్ చేశాను దేవుడితో. ఆ ఎక్స్‌పీరియన్స్ చేశాను కాబట్టే నేను చెప్పగలుగుతున్నాను బ్రదర్. నిజంగా చాలా మిరాకిల్స్ జరిగినాయి నాకైతే. అప్పు విషయంలో ఏంటి, నా హెల్త్ విషయంలో ఏంటి, నా పిల్లల విషయంలో ఏంటి, నా భర్త విషయంలో ఏంటంటే బ్రదర్, పిల్లలకి ప్రార్థన చేయడం అయితే నేను నేర్పించలేదు బ్రదర్. మామూలుగా చర్చికెళ్ళినప్పుడు ఇలా ఇలా అని స్టోరీస్ చెప్పడం తప్పితే, నేను పిల్లలకి అలాంటిది మీ దగ్గరికొచ్చిన తర్వాత కుటుంబ ప్రార్థన చేయాలి అనేది నాకు అర్థమైంది. కుటుంబ ప్రార్థనలో అందరం కూర్చుంటున్నాం. నాకు పిల్లలు పాటలు పాడుతున్నారు చక్కగా ఇప్పుడు. మనకి లైవ్‌లో కూడా నా పిల్లలు చరిష్మా, రేష్మ పాటలు పాడతారు బ్రదర్. దివ్యతేజ పిల్లలు మేమని చెప్పేసి. తర్వాత మా హస్బెండ్ బైబిల్ చదవడం నేను ఇంతవరకు ఎప్పుడు నా పెళ్ళైన దగ్గర నుంచి మా హస్బెండోళ్ళు బైబిల్ తీయడమే చూడలేదు. మా అత్తయ్య గారోళ్ళు చర్చికెళ్ళి రావడం తప్పితే. ఇప్పుడు బైబిల్ తీసి చదవడం, వాక్యం చదవడం నేను చూస్తున్నాను మా వారు. నిజంగా బ్రదర్ మీరు చాలా బలపరుస్తున్నారు జనాల్ని మాత్రం. ఇలాగే ఎంకరేజ్ చేయండి బ్రదర్. ఎందుకంటే అసలు నేను చనిపోయి ఈ పాటికి ఎంతో కాలం అవ్వాలి. అసలు నిజం ఇప్పటికి కొన్ని నెలలు అయ్యేదేమో ఆగస్ట్ నుంచి, ఆగస్ట్‌లోనే నేను చనిపోదాం అనుకున్నా. ఇప్పుడు ఐదారు నెలలు అయిపోయేది. కానీ నేను నిజంగా మీరు పెట్టిన వీడియోస్ కానీ, మీరు చెప్పిన మెసేజెస్ కానీ నన్ను చాలా మోటివేట్ చేసినాయి. తర్వాత బ్రదర్ రీసెంట్‌గా క్రిస్మస్ తర్వాత నేను చనిపోదాం అని చెప్పేసి గట్టిగా డిసైడ్ అయ్యా. ఒకళ్ళకి నేను డబ్బులు ఇవ్వాలి, నేను చాలా ఇది పాపం వాళ్ళకే అవసరం. వాళ్ళు అడుగుతున్నారు, ఫోర్స్ చేస్తున్నారంటే వాళ్ళ తప్పు కాదు. వాళ్ళకి చాలా అవసరం పాపం. ఆళ్ళిచ్చి ఇప్పుడు దాకా నన్ను ఏం అనలేదు. ఇంకా వాళ్ళకి అవసరం నన్ను అడుగుతున్నారు కదా అని చెప్పేసి నేను సరే అప్పుడిస్తా, ఇప్పుడిస్తా, ఇప్పుడిస్తా అని చూస్తున్నా, ట్రై చేస్తున్నా, అవ్వట్లేదు ఎక్కడా కూడా. ఇక దేవుడిని ఒకటే అడిగా, అయ్యా నీకు తీర్చడం నీకిష్టం లేదేమో, నేను ఇంకా దేవుడిని అనేస్తున్నా. ఎందుకంటే ఇంకా ఎవరినన్నా ఎవరు ఊరుకోరు. నీకిష్టం లేదేమో, పోనీ నన్ను తీసుకెళ్ళిపో దేవా, నా వల్ల అవ్వట్లేదు. ప్రశా మామూలుగా నాకు నేను సూసైడ్ చేసుకోనో, ఆత్మహత్య చేసుకోనో చనిపోతే అది నరకం. నరకంలో పడేస్తానంటున్నావు. అది కూడా నాకొద్దు దేవా, నేను నీ దగ్గర ఉండాలి. నేను నీ బిడ్డగా ఉండాలి. నాకు బాప్తీసం కూడా ఇప్పించావు కదా నువ్వు, ఇంకా నన్ను నీ దగ్గరికి ఏ హార్ట్ అటాక్ వచ్చి తీసుకెళ్ళిపోయాని ప్రార్థన చేసుకున్నాను. తర్వాత సెకండ్ వచ్చేసి నేను అలా పాపం సెకండ్ ఇస్తానని చెప్పాను, మంగళవారం అని చెప్పాను. నా దగ్గర డబ్బులు లేవు. ఇక పాపం అయన్నీ చేసి అరే ఇంటికొచ్చి మాట్లాడినా పోనీ అని నన్నే పాపం అడిగాడు. అన్నయ్య కూడా డైరెక్ట్‌గా ఇంటికి కూడా రాలా. సరే అన్నయ్య నేను ఆల్రెడీ నేను చెప్పాను, చూస్తాను అన్నయ్య అని చెప్పాను. పాపం ఇంకా ఆళ్ళొచ్చి కూడా నా మీద అసలు ఏం చెప్పలేదు. చెల్లిలా తీసుకుంది అని చెప్పేసి అన్నారు తప్పితే, నా మీద ఏమీ పాపం చెప్పలేదు. వాళ్ళు కూడా చాలా మంచివాళ్ళు నిజంగా. ఇంకా వచ్చారు. వచ్చి ఇలా చెప్పిన తర్వాత మా నేను నిజంగా చెప్తున్నాను బ్రదర్, ట్వంటీ సెవెంతో, ట్వంటీ ఎయిత్ మీకు మెసేజ్ కూడా పెట్టాను. బ్రదర్ నాకు దేవుడు ఇవ్వట్లేదు. నేను చనిపోదాం అనుకుంటున్నాను. నా వల్ల అవ్వట్లేదు బ్రదర్, నేను బతకలేను. ఏడుస్తా మీకు మెసేజ్ పెట్టా. పెడితే మీరు నాకు ఎమ్మటనే రిప్లై ప్రే చేశారు. ఆహ్, సిస్టర్ మీరు అలా అనుకోవద్దు. దేవుడిని స్తుతించండి. నా నోటి నిండా నమ్మినందుకు వందనాలయ్యా. Thank you Jesus, thank you Lord అని చెప్పుకోండి అని అలా చెప్పి నాకు తర్వాత మీరు ప్రే చేశారు. ప్రే చేసిన తర్వాత లాస్ట్‌లో ఆమెకిచ్చిన భర్తను బట్టి, పిల్లల్ని బట్టి నీకు స్తోత్రమయ్యా. వాళ్ళ పనులను బట్టి నీకు స్తోత్రమయ్యా, వందనాలు. అప్పుడు నేను అనుకున్నాను నిజమే కదా! ఇప్పుడు నేను చనిపోతే నా పిల్లలు ఏమైపోతారు? నిజమే అందరికీ నా పిల్లల మీద జాలేస్తుంది. నేనెందుకు జాలి పడలేకపోతున్నాను అనుకున్నా.
అనుకున్న తర్వాత ఇహ నేను సరే ఎలాగైనా బతుకుదాం అని చెప్పేసి మా వారికి చెప్పేసాను. ఇహ అన్నయ్య వాళ్ళొచ్చారు. నిన్న థర్డ్‌న వచ్చినప్పుడు మా వారు కూడా అన్నారు, హ్మ్. చెప్పింది ఇలా తీసుకున్నానని చెప్పేసి, నా ఒక వన్ వీక్ టైమ్ ఇవ్వు బావ ఇస్తాను. ఏం అనుకోవద్దు బావ, సారీ బావ అని చెప్పారు. అయ్యయ్యో! అలా సారీ ఎందుకు? అసలు చాలా క్లోజ్‌గా ఉంటాం మేము వాళ్ళు. సారీ ఎందుకు? ఇప్పుడు కొంచెం మాకు కూడా వాళ్ళు పాపం ఏదో కట్టాలి. అందుకే అడిగాను తప్పితే లేకపోతే ఇబ్బంది పెట్టాలని కాదు అన్నారు. ఇహ అందుకని మా వారు సరే వన్ వీక్ టైం అడిగారు బ్రదర్. నేను ముందు రోజు ఫస్ట్ అంతా ఏడుస్తా ప్రేయర్ చేసుకున్నా. జనవరి ఫస్ట్ అంతా, సెకండ్ అంతా ప్రేయర్ చేసుకున్నా. ఇంకా ఒకటే ప్రార్థన చేసుకుంటున్నా, దేవా నన్ను అవమానపరచొద్దు, సిగ్గుపరచొద్దు, డబ్బులు ఇచ్చేయాలి, ఇచ్చేయాలి. ఎలా ఇస్తాను? నా దగ్గర లేవు. ఇంట్లో కూడా డబ్బులు లేవు. మా వారు వెళ్తే డిసెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి స- వెళ్ళారు కొత్త జాబ్కి, పదిహేను రోజులు శాలరీ పడింది. ఎలా ఇస్తానో నాకు తెలియదు. అయితే బై చదువుకున్న తర్వాత ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత నేను బైబిల్ తీసి వాక్యం చదువుకుంటున్నాను. దేవుడు డైరెక్ట్గా నాతో వాక్యం ద్వారా మాట్లాడారు. సామెతల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం మొదటి వచనం, రేపటి దినమును గూర్చి అతిశయపడవద్దు, ఏ దినమున ఏం జరుగునో అది నీకు తెలియదు. నీ నోరే కాదు పరులే, అన్యుడే, ఆ, నీ పెదవులే కాదు పరులే నిన్ను పొగడ పొగడబడును అని వచ్చింది. ఇదేంటి నన్ను ఎవరు పొగుడుతారు, అసలు రేపటి దినం గురించి వద్దన్నారు అని చె- అయినా చెప్పింది దేవుడు కదా, మనుషులు కాదు. దేవుడు అంటే చేస్తాడు అని చెప్పేసి నేను ఆ వాక్యం మీద చేయి పెట్టి ప్రార్థన చేసుకుంటానన్నాను బ్రదర్. కానీ నాకు ఒక రకమైన ధైర్యం వచ్చింది అది చదవగానే. ఎందుకంటే మాట్లాడింది దేవుడు, మనిషి అయితే మాట తప్పుతాడు, దేవుడు కదా. మీరు చాలాసార్లు చెప్పారు, మనిషి కాదు మాట తప్పటానికి, మనం దేవుడు నమ్మదగిన వాడు, మనకు మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు అని చెప్పేసి మీరు చాలాసార్లు చెప్పారు. అదే గుర్తుపెట్టుకొని, మా అక్క చెప్పిన మాటలు గుర్తుపెట్టుకొని ధైర్యంగా అదే ప్రార్థన చేసుకున్నాను బ్రదర్. నేను వాళ్ళ ఇంటికి వచ్చి మాట్లాడిన తర్వాత నన్ను మా వారు ఏమనలేదు, ఇస్తాను వారం రోజుల తర్వాత ఇస్తానన్న డబ్బులు ఆ రోజు ఈవినింగ్కే ఇచ్చాం బ్రదర్. మేము తీసుకెళ్ళి, మేమే తీసుకెళ్ళి ఇచ్చాము. వాళ్ళు చాలా హ్యాపీ, మేము హ్యాపీ. ఇంకా వాళ్ళు చాలా బాగా మాట్లాడారు, మేము మా నే- మేము బాగా మాట్లాడుకున్నాం బ్రదర్. అసలు ఈ మిరాకిల్ అలా చే- ఇంకా ఉన్న చిన్న చిన్న అప్పులు కూడా నాకు దేవుడు తీర్చేశాడు. చిన్న చిన్నవి కదా బ్రదర్, నాకు పెద్ద అప్పులే ఉన్నాయి, ఇంకా ఉన్నాయి కూడా నాకు దేవుడు తీర్చేశాడు. నాకు చాలా నమ్మకంగా అసలు దేవుళ్ళ చాలా బలపరిచినందుకు thank you brother. నిజంగా త్రీ థర్టీ ప్రేయర్, ఎందుకంటే ఎవరిని చూసినా ఫోర్కి ఫైవ్ ఫోర్ థర్టీకి, ఇప్పుడు అందరూ ఫోర్కి పెడుతున్నారు, కానీ ఒకప్పుడు నేను ఫస్ట్లో ప్రేయర్ విన్నప్పుడు ఫోర్ థర్టీకి ఉండేది బ్రదర్. త్రీ థర్టీకి పెట్టి మీరు నిజంగా బ్రదర్ అసలు చాలా మందిని బలపరిచారు. ఇంకా ఎక్కువ మంది రావాలని నేను ప్రేయర్ చేస్తాను బ్రదర్. ఎందుకంటే చనిపోవాలని నాలాగా చాలా మంది ఉన్నారు. ఎవ్వరు చనిపోవద్దు, దేవుడు నిజంగా నమ్మదగిన వాడు. నాకు చేసిన దేవుడు అందరికీ చేస్తాడు. ఎందుకంటే ఆ నమ్మకం నుంచి మనం దేవుళ్ళో ఎదగడమే బ్రదర్ నాకు అర్థమైంది. ప్రార్థన చేయడమే. ఆయన్ని మనం అడిగితే మనల్ని అంత మాత్రం తోసివేసేవాడు కాదు, మనల్ని అవమానపరిచేవాడు కాదు దేవుడు. నన్ను చాలా బలపరిచారు దేవుడు వాక్యాలు చెప్పి. దేవుడికి మాత్రం చా మహిమ ఘనత అన్ని ప్రభావం అన్ని దేవుడికే బ్రదర్ నిజంగా. అలాగే ఎంతమందిని మోటివేట్ చేస్తున్నందుకు మీకు కూడా thank you brother. ఎవ్వరూ చనిపోవద్దు. నిజంగా ఈ సాక్ష్యం నేను ఇంతసేపు చెప్పడానికి కారణం ఏంటంటే, నేను అంత స్ట్రగుల్ అయ్యాను ఈ అప్పుల గురించి, అంత బాధలో నుంచి నేను బయటకు వచ్చాను కాబట్టి దేవుడి మీద నాకు చాలా కృతజ్ఞత ఉంది. ఆయన్ని మహింపరచాలంటే నాకు ఇంకా చెప్పాలనిపిస్తుంది, కానీ ఇంకా మాటలు కూడా రావట్లేదు. అంత తండ్రి మనల్ని ప్రేమించే తండ్రి మనం ఉండగా మనం ఎందుకు చనిపోవడం? నిజంగా మనం చనిపోకూడదు. దేవుణ్ణి మనం మహింపరచాలి. మన వల్ల దేవుడికి మహిమ రావాలి. మీకు కూడా చాలా thank you brother. Morning, afternoon, night మూడు సార్లు ప్రార్థనలు పెడుతున్నారు. ఇలా ఎవరు పెట్టరేమో నాకు తెలిసి. ఇంత బాగా దేవునిలో మీరు ఎదిగి మాలాంటి వాళ్ళందరికీ మోటివేట్గా ఉన్నందుకు దేవుడు మిమ్మల్ని నిజంగా బ- బాగా ఎన్నుకున్నారు బ్రదర్. ఒక ప- ప్రణాళికతో మిమ్మల్ని ఎన్నుకున్నారు. ఆ ప్రణాళికతో మాలాంటి వాళ్ళని ఆ, మీరు అందరూ బ్లెస్ అలాంటి ప్రణాళికతో మా అందరికీ బ్లెస్సింగ్స్ వస్తాయి మీ వల్ల. మీ ఫ్యామిలీ బాగుండాలి, సిస్టర్ గారు బాగుండాలి, పిల్లలు బాగుండాలి, అందరూ బాగుండాలి బ్రదర్. మేము అందరం ప్రార్థన చేస్తాం. ప్రేయర్ టవర్ పెట్టి కూడా మీరు చాలా మంచి పని చేశారు బ్రదర్. ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేసుకుంటున్నాం. చాలా బాగుంది బ్రదర్ నిజంగా. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. మహిమ ఘనత ప్రభావం అన్నీ నా యేసయ్యకే. మీకు ప్రైజ్ లార్డ్ బ్రదర్. మీరు ఇంకా ఇలా ప్రేయర్లు పెట్టి, మొన్న ట్వెల్వ్ అవర్స్ ప్రేయర్ పెట్టారు కదా బ్రదర్, అలా కుదిరినప్పుడల్లా మంత్కి ఒకసారి పెట్టండి. అసలు చాలా మంది చాలా బయటకు వచ్చేస్తున్నారు బ్రదర్ టెన్షన్స్లో నుంచి. నిజంగా మిమ్మల్ని ఇంకా దేవుడు ఇంకా బలంగా వాడుకోవాలని నేను కోరుకుంటున్నాను బ్రదర్. Thank you brother.